రూపాయలు అందజేస్తున్నారు. మూడవ బహుమతిగా శ్రీ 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 నాగూరు కాదరవల్లి స్వామి వారి దర్గా తరపున 20,000 రూపాయలు. నాలుగవ బహుమతిగా పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారు 10,000 రూపాయలు. ఐదవ బహుమతిగా అంగడి సాహెబ్ పీర్ గారి కుమారుడు హనీఫ్ గారు, మకాందార్ గారి హజీజ్ గారు ఐదవ బహుమతిగా 5,116 రూపాయలు. ఆరో బహుమతిగా తప్పెల శివప్రసాద్ గారు చీపలు సర్పంచ్ గారు 3,000 రూపాయలు. ఏడవ బహుమతిగా కీర్తిశేషులు పుట్టు దస్తగిరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఇమాం బాషా గారు 2,000 రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా అంగడి బాషా గారు 1,500 రూపాయలు. తొమ్మిదవ బహుమతిగా హస్మీబాయి గారి కమాల్ షా గారి కుమారుడు కరీముల్లా గారి 1,000 రూపాయల కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేశారు. అలాగే శాశ్వత విరాళంగా బండ బహుకరిస్తున్నటువంటి అంగడి సాహిత్య కుమారుడు సర్దార్ గారు మా డీలర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్.
లైన్ లోపలికి వచ్చి పడుతుంది ఏటు. లైన్ లోపలికి వచ్చిందంటే ఏటు పడుతుంది. మన బాధ నువ్వు ఆడుంటే వాళ్ళు నీ అంటాను, నువ్వు ఆడుంటే మళ్ళీ రారు.
18వ జత అయినటువంటి సేద్య పెద్దల విభాగంలో శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు తల్లమాపురం గ్రామం ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5వ స్థానం ముందంజలో ఉన్నాయి. తక్కువ కేక, తక్కువ కేక. జనాలు పక్క సార్, సార్ ఈ జనాలు తలబడి పంపించారు సార్. సార్ సార్ మీరు కమిటీ వాళ్ళు అలాగే చెప్పండి, ఏం ఎద్దులు తోలేటప్పుడు అట్లా ఉంటే ఎట్లా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనకబడి 6వ స్థానానికి 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అట్టుంటది కూడా నవ్వుతారండి, విన్నారా? దూరం పోండి, మళ్ళా వస్తుందల్లా గుర్తొస్తుంది. తుక్కు తుక్కే నీ అవ్వ, తగ్గేదిలే తగ్గేదిలే, పులగ పచ్చడి తెచ్చినట్టే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చీపాడు వారి జత కన్నా 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చెప్ప కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 37 సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 14 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు తల్లమాపురం ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంట మంటెక్కడ సిద్ధాంటి సార్ల కరెంట్ అది అక్కడ ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చీపాడు వారి ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మళ్ళీ అవకాశం ఉంది. మంట మంట ఏమది గట్టిగా నొక్కినాడు ఎక్స్ట్రా మళ్ళీ రౌండ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. కేకలేయాల, విజయులు పెట్టాలా? మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
PVS bulls Shri Venkateswara Swamy ఆశీస్సులతో బాలసుబ్బన్న గారు వెంకట సుబ్బయ్య గారు చింతకుంట. రెండయ్యా 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు తలమాపురం ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 8 కేకలు విజిల్లు చేతులు తగిలొద్దు. ఏ సిద్ధాంతనా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న పాత సంగిడిపల్లి వారి జత కన్నా 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఊరు జూమ్ చూస్తేనే సరే.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 బొక్కుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా 11 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న పాత సంగిడిపల్లి వారి ఎడ్ల జత కన్నా నిమిషం 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి పాత సంగిడిపల్లి వారి ఎడ్ల జత.
వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. సమయం మీకు 5 నిమిషాలు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లైవ్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. అయ్యాన్ బుల్ రేసింగ్ లైవ్ కార్యక్రమం ఉంది. ఖాదర్ బుల్స్ లవర్, అలాగే బుల్ రేసింగ్ క్లబ్, అలాగే Ram Ongole బుల్స్ కూడా లైవ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. ఏమని సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి. తగలదు, అవకాశం ఉన్నది. ఇప్పుడు ఎట్టిండదు బొమ్మంట. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చిప్పాడు వారి జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 1 అంగుళం దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. సైడ్ సైడ్. ఈ రౌండ్ లో 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. మిత్రమా, ఒక్క నిమిషం ఉన్నది సమయం. చేతులు తగలదనా? సారీ, దాని గురించి ప్రతిసారి చెప్పించుకోవద్దు. కర్రలండి. సమయం 30 సెకండ్లు. 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు.
కొట్టు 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 తొందర.
128 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 7వ స్థానంలో. సమయం మీకు
నిలవని నిలవని.
10 సెకండ్లు. ఖచ్చితంగా లైన్ మీద ఉంది. డాక్టర్ అంటనా 100, ఖచ్చితంగా 100 అడుగులు. డాక్టర్ రంగయ్య.
ఇట్ట తిప్పు, అది అయిపోయినాక ఇది వద్దాం.
శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు తల్లమాపురం గ్రామం ప్రొద్దుటూరు కడప జిల్లా జత లాగిన దూరము 2500 అడుగులు, అనగా 12 రౌండ్లు తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాయి. పూర్తి 100 అడుగుల దూరాన్ని అలాగే ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.
డిలీట్ చేసినవురా?
ఏడు దాకా వచ్చింది.